ఓం శాంతి. ఈరోజుటి మురళీ తారీఖు సెప్టెంబర్ 10, 2024. బాప్దాదా గారి సాకార మహావాక్యాల సారాన్ని విందాం. మధురమైన పిల్లలారా, మాయను వశం చేసుకునే మంత్రం మన్మనాభవ. ఈ మంత్రంలోనే అన్ని గొప్పతనాలు ఇమిడి ఉన్నాయి. ఈ మంత్రమే మిమ్మల్ని పవిత్రంగా చేసేస్తుంది. ప్రశ్న: ఆత్మకు నెంబర్ 1 సేఫ్టీ సాధనం ఏది మరియు ఎలా? జవాబు: స్మృతి యాత్రయే నెంబర్ 1 సేఫ్టీ సాధనం. ఎందుకంటే ఈ స్మృతి ద్వారానే మీ స్వభావం అనగా క్యారెక్టర్ సంస్కరింపబడుతుంది. మీరు మాయపై విజయం పొందుతారు. పతితమైన కర్మేంద్రియాలు స్మృతి ద్వారా శాంతమైపోతాయి. స్మృతితోనే బలం వస్తుంది. జ్ఞాన ఖడ్గానికి స్మృతి అనే పదును కావాలి. స్మృతితోనే సతోప్రధానంగా అవుతారు. ఎవ్వరిపై కోప్పడరు. అందుకే స్మృతి యాత్రలో బలహీనంగా అవ్వరాదు. మేము ఎంతవరకు స్మృతిలో ఉంటున్నామని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్. ఎటువంటి మధురమైన వాతావరణం తయారు చేయాలంటే అందులో ఎవ్వరూ కోపగించుకోరాదు. తండ్రి సమానం విదేహిగా అయ్యే పురుషార్థం చేయాలి. స్మృతి బలంతో తమ స్వభావాన్ని మధురంగా, కర్మేంద్రియాలను శాంతంగా చేసుకోవాలి. రెండవ పాయింట్, ఇది సంగమయుగం, కలియుగం కాదు. తండ్రి నన్ను నూతన విశ్వానికి యజమానిగా చేసేందుకు చదివిస్తున్నారు అనే నషాలో సదా ఉండాలి. అశుద్ధమైన ఆలోచనలు సమాప్తం చేసేయాలి. ఈరోజుటి వరదానము: అకాల సింహాసనం మరియు హృదయ సింహాసనంపై కూర్చొని సదా శ్రేష్ఠ కర్మలు చేసే కర్మయోగి భవ. వివరణ: ఈ సమయంలో పిల్లలైన మీ అందరికీ రెండు సింహాసనాలు లభిస్తాయి. ఒకటి అకాల సింహాసనం అనగా భృకుటి, రెండవది హృదయ సింహాసనం. కానీ ఎవరికి రాజ్యం ఉంటుందో వారే సింహాసనంపై కూర్చుంటారు. అకాల సింహాసనాధికారులుగా ఉన్నప్పుడు స్వరాజ్య అధికారులుగా ఉంటారు. తండ్రి హృదయ సింహాసనాధికారులుగా ఉంటే తండ్రి వారసత్వానికి అధికారులుగా ఉంటారు. అందులో రాజ్యభాగ్యం అంతా వచ్చేస్తుంది. కర్మయోగులు అంటే రెండు సింహాసనాలకు అధికారులు. ఇటువంటి సింహాసనాధికారి ఆత్మల ప్రతి కర్మ శ్రేష్టంగా ఉంటుంది. ఎందుకంటే వారి కర్మేంద్రియాలన్నీ లా అండ్ ఆర్డర్ ప్రకారమే ఉంటాయి. స్లోగన్: ఎవరైతే స్వమానమనే సీటుపై సెట్ అయి ఉంటారో వారే గుణవంతులు మరియు మహోన్నతులు. అచ్చా, ఓం శాంతి.